నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు వెంకట్రాములు. ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ తెలుగు పాఠ్యాంశం ప్రాచీన కవిత్వం నుంచి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం అనేటటువంటి లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దీనిని నన్నయ్య గారు రచించడం జరిగింది. ఈ పాఠ్యాంశం నుంచి మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఏంటి, ఇంపార్టెంట్ పద్యాలు ఏంటి, ఇంపార్టెంట్ సందర్భ సహిత వ్యాఖ్యలు ఏంటి, వాటన్నిటిని ఎట్లా రాయాలి అనేటటువంటి కీవర్డ్ ఎక్స్ప్లెనేషన్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇది సిలబస్లో ఫస్ట్ లెసన్ కాబట్టి చాలా ఎక్కువ మార్కులు గెయిన్ చేసుకోవచ్చు. సో కాన్సన్ట్రేషన్తో వినండి. మీకు సందర్భం కావచ్చు, ప్రతిపదార్థాలు కావచ్చు, అట్లాగే కవి పరిచయంతో సహా ఏదైనా క్వశ్చన్ రావచ్చును. సో చివరి వరకు వీడియో వినండి. మిగిలిన అన్ని లెసన్ల ఎక్స్ప్లెనేషన్లు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. లెసన్ టైటిల్ ఏంటి? కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం. ఇక్కడ నాలుగు పదాలతో ఈ లెసన్ టైటిల్ అనేటటువంటిది ఉండడం జరిగింది. కుమార అస్త్ర విద్యా ప్రదర్శనం. ఇక్కడ నన్నయ్య అనేటటువంటి మన కవి చాలా పురాతనకి సంబంధించినటువంటి కవి కాబట్టి ఆ టైం పీరియడ్లో పిల్లలను మనం ఎట్లా పిలుస్తామంటే కుమారి, కుమారులు అని చెప్పి పిలుస్తుంటాం. సో ఇక్కడ కూడా కుమార అంటే ఏంటి? పిల్లలు అని చెప్పి అర్థం అనమాట. సో అస్త్ర అంటే ఏంటి? యుద్ధంలో పాల్గొన్నటువంటి వ్యక్తి అస్త్రాలను ధరిస్తారు కదా, సో ఆయుధాలు అనమాట. సో అస్త్రాలు అంటే ఏంటి? ఆయుధాలు. విద్య అంటే ఎడ్యుకేషన్, ప్రదర్శనం అంటే తను నేర్చుకున్నటువంటి దాన్ని ప్రదర్శించడం. ఇప్పుడు మనం ఒక తరగతి గదిలో మనం నేర్చుకున్నటువంటి అంశాలను మన గురువు ముందల, మన తల్లిదండ్రుల ముందల మనం దాన్ని ప్రదర్శించడం. సో ఇక్కడ ఎవరి కుమారులు ఏ విద్యను ప్రదర్శిస్తున్నారంటే కురువంశానికి సంబంధించినటువంటి పాండవులు, కౌరవులు వీళ్ళందరూ వాళ్ళ యొక్క అస్త్రశస్త్ర విద్యలను ప్రదర్శిస్తున్నారనమాట. సో వాటికి సంబంధించినటువంటి కాన్సెప్ట్. ఈ కథకు సంబంధించినటువంటి సారాంశం మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు ఎగ్జామ్లో ఎస్ఏ క్వశ్చన్ వస్తే రెండు లైన్ల కవి పరిచయం రాసి ఆ తర్వాత సారాంశాన్ని ప్రశ్నకు అనుగుణంగా రాయండి. మీకు సీక్వెన్స్లో చెప్తా. కవి పరిచయం కూడా షార్ట్ క్వశ్చన్గా వస్తుంది కాబట్టి నన్నయ్య గురించినటువంటి కవి పరిచయం తెలుసుకున్నట్లయితే నన్నయ్య గారు పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి, తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క కుల బ్రాహ్మణుడు మరియు ఆస్థాన కవి. నన్నయ్య గారు రచించినటువంటి శ్రీమదాంధ్ర మహాభారతంలోని ఆది పర్వం ఆరవ ఆశ్వాసంలోని రెండో పద్యం నుంచి ముప్పై తొమ్మిదవ పద్యం వరకు తీసుకొని ప్రస్తుత పాఠ్యాంశమైనటువంటి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనాన్ని మనకు ఇవ్వడం జరిగింది. నన్నయ్య గారు తూర్పు చాళుక్య రాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉన్నప్పుడు వ్యాసుడు రాసినటువంటి సంస్కృతంలో ఉన్నటువంటి మహాభారతాన్ని తెలుగులో వినాలనేటటువంటి సంకల్పం మరియు సనాతన ప్రాచీన ధర్మ పునరుద్ధరణలో భాగంగా నన్నయ్య గారు వ్యాసుడు రాసినటువంటి వ్యాసుడు సంస్కృతంలో రాసినటువంటి మహాభారతాన్ని తెలుగులో రాయడం మొదలుపెట్టిండు. అట్లా ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వంలోని చతుర్థాశ్వాసం నూట నలభై రెండు పద్యం నూట నలభై రెండవ పద్యం వరకు తను బ్రతుకున్నంత వరకు రాయడం జరిగింది. అంటే మా నన్నయ్య గారు మహాభారతాన్ని ఇన్కంప్లీట్ చేసిండు. తర్వాత నన్నయ్య తర్వాత తిక్కన, ఎర్రన్న కలిసి తెలుగులో మహాభారతాన్ని కంప్లీట్ చేయడం జరిగిందనమాట. సో తెలుగులో సంస్కృతం నుంచి తీసుకొని తెలుగులో రాసినటువంటి తొలి కావ్యం ఆంధ్ర మహాభారతం కాబట్టి నన్నయ్య గారిని ఆది కవిగా గుర్తిస్తున్నాం అనమాట. ఈ ఆంధ్ర మహాభారతాన్ని రాయడానికి అప్పటి టైం పీరియడ్లో నన్నయ్య గారికి సమకాలికుడైనటువంటి నారాయణ భట్టు గారు ఆంధ్ర మహాభారతం రాయడానికి హెల్ప్ చేయడం జరిగిందనమాట. సో నన్నయ్య గారు ఆంధ్ర మహాభారతంతో పాటు ఆంధ్ర శబ్ద చింతామణి, చాముండికా విలాసం, ఇంద్ర విజయము, లక్ష్యసారము, రాఘవాభ్యుదయము అనేటటువంటి రచనలను చేయడం జరిగింది. నన్నయ్యకు సంబంధించినటువంటి బిరుదును చూసినట్లయితే వాగానుశాసనుడు అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇక్కడ మహాభారతం తెలుగులో మొదటి కావ్యం ఆది కావ్యం కాబట్టి ఎట్లా రాసిండు నన్నయ్య అనేటటువంటి ప్రశ్న వేసుకున్నప్పుడు మూలకథకు భంగం లేకుండా, ఎక్కడ కూడా ఆ మూలకథను డిస్టర్బ్ చేయకుండా అప్పటి పదకొండవ శతాబ్దానికి సంబంధించినటువంటి కాలానుగుణంగా కొన్ని ఔచిత్యాలతో మహాభారతాన్ని తెలుగులో చాలా అందంగా రాయడం జరిగిందనమాట. సో అట్లా ఔచిత్యాలతో మంచిగా రాసిండు కాబట్టి నన్నయ్య గారిని నిత్య సత్య వచనుడు అని చెప్పి పిలవడం జరిగింది. అట్లాగే రచనా శైలి ఎట్లా ఉంది నన్నయ్య గారిది అంటే ప్రసన్న కథా కలితార్థ యుక్తి, అంటే ఆ కథ ప్ర అందరినీ ప్రసన్నం చేసుకునేటట్లుగా, అక్షర రమ్యత, ఎక్కడ అక్షర దోషాలు లేనట్లుగా, నానా రుచిరక్త సూక్తి నిధిత్వము, అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ను చదివితే ఒక్కొక్క అర్థం వచ్చే విధంగా నానా అర్థాలు వచ్చేటట్లుగా నన్నయ్య యొక్క రచనా శైలి అనేటటువంటిది ఉందన్నమాట. ఒకసారి రచనా శైలి చూసినట్లయితే ప్రసన్న కథి ప్రసన్న కథా కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనేటటువంటివి నన్నయ్య యొక్క రచనా శైలి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో సనాతన ధర్మ పునరుద్ధరణలో భాగంగా రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థానంలో ఉండి ఈ ఆంధ్ర మహాభారతాన్ని రాసిండు. అందుకోసం ఆది కవిగా ఆ కావ్యాన్ని ఆది కావ్యంగా గుర్తింపు పొందడం జరిగిందనమాట. ఇక ఈ పాఠ్యాంశం యొక్క సారాంశాన్ని చూసినట్లయితే నన్నయ్య గారు ఏ సందర్భంలో ఈ కథను చెప్తున్నాడు మనకంటే, పూర్వము రౌ మహర్షి అనేటటువంటి ఒక మహర్షి ఉంటాడు. ఆ మహర్షి తన వద్ద ఉన్నటువంటి శౌనకుడు అనేటటువంటి మహర్షికి మరికొంతమంది మహర్షులకు, మునులకు కుమారుల యొక్క విద్యా ప్రదర్శనం ఎట్లా ఉంటుంది అనేటటువంటిది చెప్తున్నట్లు శౌనకుడికి రౌ మహర్షి చెప్తుంటాడు. పూర్వం ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యం ఏంటంటే కురువంశంతో ఉన్నటువంటి ఈ భారతదేశం మొత్తం కలిసినటువంటి రాజ్యం, అంటే దానిని మనం హస్తినాపురము అని చెప్పి పిలవడం జరుగుతుందన్నమాట. సో ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ధృతరాష్ట్రుడు అనమాట. సో వీళ్ళు ఎంతమంది ఉంటారు అంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడుగా, ఆ తర్వాత ఇతని యొక్క తమ్ముడు పాండురాజు, అదే అదేవిధంగా మరొక వ్యక్తి విదురుడు, ముగ్గురు ఒకే తండ్రికి పుడతారనమాట.
కానీ గుడ్డివాడు కావడం చేత హస్తినాపుర రాజ్యానికి పెద్దవాడైనటువంటి ధృతరాష్ట్రుడు రాజు కాలేకపోతాడు.
రెండో వ్యక్తి పాండురాజు కొంచెం చర్మంకి సంబంధించినటువంటి ఇబ్బందితో పుట్టినా సరే అతన్నే రాజు చేస్తారనమాట. కొంతకాలం తర్వాత పాండురాజు చనిపోతాడు. పాండురాజుకు పుట్టినటువంటి ఐదుగురు పుత్రులను పాండవులు అని చెప్పి, ఆ పాండురాజు చనిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు, గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుడు రాజు అవుతాడు. అతని పుత్రులను కౌరవులు అని చెప్పి పిలుస్తారు. కానీ విదురుడు రాజెందుకు గాడంటే అతను ఒక దాసికి పుట్టింటాడనమాట. సో విదురుడు ఆ రాజ్యానికి మంత్రిగా ఉంటాడనమాట. సో కౌరవులను పాండవులకు సంబంధించినటువంటి ఈ విద్యలు, యుద్ధ విద్యలు, వీటన్నిటిని సైనిక శిక్షణను ఎవరిస్తున్నారు కురువంశంలో హస్తినాపురంలో అంటే ద్రోణాచార్యుడు అనేటటువంటి వ్యక్తి ఇస్తున్నాడు. సో వాళ్ళ యొక్క విద్యలు పూర్తి అయిన తర్వాత ఒకరోజు ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుడి వద్దకు వస్తాడు. ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడి యొక్క భార్య మరియు పాండవుల యొక్క తల్లి అయినటువంటి కుంతీదేవి అక్కడ ఉంటుందన్నమాట. అంటే పాండురాజు చనిపోతాడు, కానీ పాండురాజుకు పుట్టినటువంటి ఐదుగురు పుత్రులు కుంతీదేవి తల్లి అయినటువంటి కుంతీదేవి చూసుకుంటుందన్నమాట. ఇక్కడ అట్లాగే విదురుడు కూడా ఆ సభలో ఉంటాడు. ఆ సభలో మరికొంతమంది భీష్ముడు, ఆ రాజ్యానికి సంబంధించినటువంటి మూల పురుషుడు, అట్లాగే కృపుడు, శల్యుడు మొదలైనటువంటి వ్యక్తులు ఆ సభలో ఉంటారనమాట. ఒకరోజు సైనిక విద్యలను నేర్పించినటువంటి ఆ రాజగురువు కౌరవులు పాండవుల యొక్క విద్య పూర్తి అయిన తర్వాత, వాళ్ళకు సంబంధించినటువంటి అస్త్రశస్త్ర విద్య పూర్తి అయిన తర్వాత మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుడి వద్దకు వచ్చి, ఓ రాజా, మీ పిల్లలకు సంబంధించి కౌరవుల పాండవులకు సంబంధించినటువంటి యుద్ధ విద్యలు నేర్పించడం పూర్తయింది. వారి యొక్క అస్త్రశస్త్ర విద్యలను మీరు సభాముఖంగా ఒకరోజు ఆలకించాలని చెప్పి ధృతరాష్ట్రుడు అయినటువంటి రాజు వద్ద ద్రోణాచార్యుడు చెప్తాడనమాట. సో ఏ విధంగా చెప్తున్నాడంటే, ఘోరాస్త్రశస్త్ర విద్యల నారూఢత మిగల నిపుణులైరి కుమారుల్ మీరలు వీరుల విద్య పారముసను టెరుంగవలయు భవదీయ సభన్. అంటే ఈ ఈ సభ మొత్తంలో ఉన్నటువంటి మంత్రిమండలి మరియు అంగరాజులు, సామంతరాజులు, గొప్ప గొప్ప వ్యక్తులు మరియు రాజగురువులు మరియు మూ వంశానికి మూల పురుషులైనటువంటి భీష్ముడు, వ్యాసుడు వీళ్ళందరి సమక్షంలో కౌరవ పాండవుల యొక్క విద్యలను చూడాలని చెప్పి, అంటే ఆ ద్రోణాచార్యుడి యొక్క మాటలను తిలకించినటువంటి ధృతరాష్ట్రుడు దాన్ని ఆమోదిస్తాడనమాట. ఆమోదించి మంత్రి అయినటువంటి విదురుడికి చెప్తాడు, రంగభూమిని సిద్ధం చేయు. రంగభూమి అనేటటువంటిది కుమారుల యొక్క విద్యా ప్రదర్శనం చేసే విధంగా శాస్త్రీయమైనటువంటి కొలతలతో పంచాంగంతో చూసి మొత్తం చదును చేపించని చెప్పి, అంటే ఒక ప్రదర్శన స్టేడియం లాగా క్రియేట్ చేయని చెప్పి రాజు తన యొక్క మంత్రికి చెప్తాడనమాట. సో విదురుడు ఇక్కడ రంగభూమిని తయారు చేస్తుంటాడు. ఇక్కడ రంగభూమి అంటే ఏంటంటే ప్రదర్శించేటటువంటి భూమి. సో రంగస్థలం అంటే అంటే ఏంటి, నాటకాన్ని ప్రదర్శించే భూమి అంటాం కదా. సో రంగభూమి ఇక్కడ అస్త్రశస్త్ర విద్యలను ప్రదర్శించే విధంగా విదురుడు ఏర్పాటు చేస్తున్నాడు అనమాట. ఎట్లా ఏర్పాటు చేస్తున్నాడంటే ఆ రంగభూమి అనేటటువంటిది తూర్పు వైపు ఉత్తరం వైపు పల్లపుగా ఉండేటట్లు, అంటే సర్ఫేస్ ఏరియా ఉండే విధంగా ఆ భూమిని అంతా మొత్తం చెట్లు చెదలు ఏం లేకుండా, ఎత్తు పల్లాలు లేకుండా అంత సాఫీగా ఒక స్టేడియం లాగా మంచిగా క్రియేట్ చేస్తున్నారు. మీ మైండ్లో స్టేడియం అనే ఫిక్స్ అవ్వాలి. సో ఆ స్టేడియం లాగా ఉన్నటువంటి ఆ భూమిని ఎట్లా సాఫ్ చేస్తున్నాడు అంటే శాస్త్రీయమైనటువంటి కొలత, అంటే ఒక ప్రతి ఇప్పుడు శస్త్రాల పోటీ చేస్తున్నప్పుడు వాటికి ఎంతెంత డిస్టెన్స్ ఉండాలి, గదా యుద్ధం చేస్తున్నప్పుడు చుట్టూ రౌండ్ సర్కిల్ గీస్తే అది ఎంతెంత కొలతతో ఉండాలి అనేటటువంటి శాస్త్రీయమైనటువంటి కొలతతో అంతా క్రియేట్ చేస్తున్నాడు. కొంతమంది కూర్చోవడానికి సభలో చైర్ల లాంటివి, అంటే ఎత్తుగా ఉండేటటువంటి అరలను నిర్మిస్తున్నాడు. అట్లాగే మనులు పొదిగేటట్లుగా ఆ స్థానాలను క్రియేట్ చేస్తున్నాడు. రాజులు ఒకవైపు కూర్చునే విధంగా, మంత్రులు ఒకవైపు కూర్చునే విధంగా, అట్లాగే రాజు ధృతరాష్ట్రుడు మరియు అతని భార్య గాంధారీదేవి మరియు పాండవుల యొక్క తల్లి కుంతీదేవి కూర్చునే విధంగా ఆసనాలను, మరియు వచ్చినటువంటి జనాలందరికీ విడిది ఇండ్లను, అంటే అక్కడ కొన్ని రూమ్స్ లాగా ఏర్పాటు చేయడం, వాళ్ళకు వసతులు కల్పించడం, నీళ్లను కల్పించడం, ఆహారం కల్పించడం, ఇవన్నీ విదురుడు చూసుకుంటున్నాడు అనమాట. చూసుకొని ఒకరోజు పంచాంగం ప్రకారం మంచి రోజు చూసుకొని ఆ రంగభూమిలోకి అందరూ ఎంట్రీ అవుతారనమాట, కుమారుల యొక్క విద్యా ప్రదర్శనాన్ని చూడ్డానికి. సో ఆ రంగభూమిలోకి మొదట గురువైనటువంటి ద్రోణాచార్యుడు తన సొంత కొడుకైనటువంటి అశ్వత్థామతో కలిసి అతను రంగభూమిలోకి వస్తున్నాడు అనమాట. ఆ రంగభూమి యొక్క ద్వారాలు కూడా ఎట్లా ఉన్నాయి, పూలమాలలతో అలంకరించి అరటి తోరణాలతో అరటి చెట్లను అట్లాగే తీసుకొచ్చి పెట్టి ఒక పండుగ వాతావరణం లాగా క్రియేట్ అయింది. ఆ పండుగ వాతావరణం లాగా క్రియేట్ అయినటువంటి ఆ రంగభూమిలోకి ద్రోణాచార్యుడు ఆ ద్వారం నుంచి ఎట్లా వస్తున్నాడంటే తెల్లటి వస్త్రాలను ధరించి, తెల్లటి వస్త్రాలతో పాటు సొమ్ములను వేసుకొని, పూలదండలను, గంధాన్ని, జంధ్యాన్ని ధరించుకొని అప్పుడే ఉదయించిన సూర్యుని వలె ప్రకాశిస్తూ ఆ రంగభూమిలోకి ద్రోణాచార్యుడు తన కొడుకైనటువంటి అశ్వత్థామతో కలిసి నడుచుకుంటూ వస్తున్నాడు. నడుచుకుంటూ వస్తే అతని వెనకాల వయస్సుల ప్రకారం, అంటే పాండవులు ఐదుగురు ఉంటారు కదా, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, మరియు కౌరవుల సైడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు ఇట్లా ఉంటారు కదా. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఏజ్ ప్రకారం అందరూ కూడా లైన్ పట్టుకొని గురువు అయినటువంటి ద్రోణాచార్యుని వెనకాల ఎర్రటి వస్త్రాలను ధరించి, ఎర్రటి బట్టలు వేసుకొని మరియు ఎల్ల ఎర్ర కలర్ పూ పూలతో ఉన్నటువంటి దండలను వేసుకొని ఆ రంగభూమిలోకి అందరూ ప్రవేశించారు అనమాట. ప్రవేశించిన తర్వాత రాజు ధృ ధృతరాష్ట్రుని యొక్క అనుమతితో వాళ్ళు ఆ ప్రదర్శన అనేటటువంటిది చేస్తున్నారు. మీరు ఎస్ఏ క్వశ్చన్లో కూడా ద్రోణాచార్యుడు రావడం, ఎంట్రీ ఎట్లా ఉంటుంది అనేటటువంటి ఒక ఎలివేషన్ లాగా రాయాలన్నమాట. ద్రోణాచార్యుడు తెల్లటి బట్టలను, మంచి వస్త్రాలను, సొమ్ములను వేసుకొని పూల దండలతో అతను నడుచుకుంటూ పెద్దగా ఒక పర్వతమా అన్నట్లు నడుచుకుంటూ ఆ రంగభూమిలోకి వచ్చిండనమాట. వచ్చిన తర్వాత వాళ్ళ వయస్సుల ప్రకారం ఆ అస్త్రశస్త్ర విద్యలను పోటీని పెట్టిండనమాట. మొదట ధర్మరాజు తన యొక్క అస్త్రశస్త్ర విద్యలను గదాలతోనూ మరియు అతను బాణాలతోనూ తన యొక్క విద్యా ప్రదర్శనాన్ని చేస్తాడు. చేసిన తర్వాత ప్రజలందరూ వేణోళ్ళు అందరూ పొగుడుతూ ఉంటారు. ఆ తర్వాత వయస్సు ప్రకారం పాండవుల సైడ్ ఉన్నటువంటి భీముడు, కౌరవుల సైడ్ ఉండేటటువంటి దుర్యోధనుడు ఇద్దరు కూడా సమవయస్కులు కాబట్టి వాళ్ళిద్దరూ వస్తారు. వచ్చి వాళ్ళిద్దరూ గదా యుద్ధం చేస్తుంటారు. ఆ గదా యుద్ధం అనేటటువంటిది ఎంత భీకరంగా చేస్తుంటారంటే తర్వాత ఫ్యూచర్లో జరిగేటటువంటి కురుక్షేత్ర యుద్ధం తలపించే విధంగా ఆ శబ్దాల సప్పుడు అనేటటువంటిది భయంకరంగా వచ్చేటట్లు గదా యుద్ధం అనేటటువంటిది ఇద్దరు పోటాపోటీగా అంటే కుడి ఎడమలుగా మారుతూ అక్కడ ఇక్కడ మారుతూ ఆ సర్కిల్ మొత్తంలో వాళ్ళిద్దరూ ఆ స్టేడియం రంగభూమిలో ద్రోణాచార్యుడు ముందు ఆ ఆ గదా యుద్ధాన్ని భీముడు మరియు దుర్యోధనుడు ప్రదర్శిస్తారనమాట. సో వాళ్ళిద్దరూ పోటీ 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 పడుతూ వాళ్ళిద్దరు ఫైటింగ్ చేస్తున్న మాదిరి అయిపోతుంది అనమాట. సో అయిపోతుంటే ద్రోణాచార్యుడి యొక్క సొంత పుత్రుడైనటువంటి అశ్వత్థామ వాళ్ళిద్దరిని విడిపిస్తాడనమాట. ఆ తర్వాత వయస్సు ప్రకారం అర్జునుడు ఆ సభలోకి ఆ రంగభూమిలోకి వస్తాడు. ప్రజలంతా ఇతడే ఆ అర్జునుడే పాండవులకు సంబంధించినటువంటి అస్త్రశస్త్ర విద్యలను ఎక్కువ తెలుసుకున్నటువంటి మొదటి వరుసలో ఉండేటటువంటి వ్యక్తి అని చెప్పి ప్రజలంతా పొగుడుతుంటే ఆ దాన్ని ఆ కుంతీదేవి చూసి ఆనందిస్తుంది, నా పుత్రుడి గురించి పొగుడుతుంది అని చెప్పి. సో అక్కడ అర్జునుడు ఎట్లా నడుచుకుంటూ వస్తున్నాడు అనేటటువంటి సేమ్ మీరు ఒక ఎలివేషన్ లాగా రాయాలి, సింపుల్. అర్జునుడు నడుచుకుంటూ వస్తుందంటే అతను ఎలా ఉంది, ఆయన యొక్క కవచం అనేటటువంటిది బంగారు వర్ణంలాగా ఆయన బంగారం లాగా మెరిసిపోతున్నట్లు ఉంటుందన్నమాట. హరి విచిత్ర హేమ కవచావృతుడు అనేటటువంటి ఇక్కడ హరి విచిత్ర హేమక కవచవృతుడు అంటే హేమము అంటే బంగారం. సో ఈ బంగారం ధరించిండా అన్న మాదిరి అర్జునుడు నడుచుకుంటూ వస్తాడు అనమాట. ఇది మీకు ఇంపార్టెంట్ పద్యంలో వస్తుంది. సో ప్రజలంతా అర్జునుడి యొక్క గుణగణాలను అస్త్రశస్త్ర విద్యలో అతనికి సంబంధించినటువంటి చూసి పొగిడే విధంగా అర్జునుడు రంగభూమిలోకి వచ్చి తన యొక్క బాణాలను ధరించి అతను విద్యా ప్రదర్శన చేస్తున్నాడు. అతను ఆగ్నేయాస్త్రాన్ని ప్రదర్శించి ఆ నిప్పుని సృష్టిస్తాడు. ఆ తర్వాత వరుణాస్త్రం అంటే వానని కురిపించి ఆ నిప్పుని ఆర్పేస్తాడు. ఆ తర్వాత భూమాస్త్రం వేసి భూమి లోపలికి వెళ్తాడు. ఆ తర్వాత పెద్దగా అవుతాడు, ఆ తర్వాత చిన్నగా అవుతాడు, ఆ తర్వాత మాయాజాలంలాగా తిరుగుతాడు, ఆ తర్వాత గదాయుద్ధం చేసేటట్లు గదతో చూస్తాడు. ఆ బాణాలను తీసుకొని అతను విల్లును ప్రదర్శించుకొని ఒకేసారి ఐదైదు బాణాలు వేస్తుంటాడు అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి సింహము, పులి, పంది వంటి జీవులకు అన్నిటికీ ఒకటేసారి బాణాలు విసురుతాడు. అట్లాగే ఐదేసి బాణాలు వేయడం, అట్లాగే ఇరవై ఒక్క బాణాలను ఒకటేసారి గురి చూసి వేయడం ఇటువంటివి అర్జునుడు చేస్తుంటే ప్రజలందరూ కుంతీదేవి వైపు పొగుడుతుంటారు అనమాట. ఎందుకంటే కుంతీదేవికి పుత్రుడు కదా అర్జునుడు, సో కడుపు చల్లంగా పుట్టిన ఘనభుజుడు అని చెప్పి అర్జునుడిని పొగుడతారు. ఇది సందర్భ సహిత వాక్యం. సో ఎవరి కడుపున పుట్టిండు అర్జునుడు అంటే కుంతీదేవి కడుపున పుట్టిండు. సో ఆ సభలో ధృతరాష్ట్రుడు, గాంధారిదేవి వీళ్ళందరూ ఎవరి గురించి పొగుడుతున్నారు అని చెప్పి రాజు మరియు రాణి అడుగుతున్నారు. ఎవరి గురించి అంటే అర్జునుని గురించి పొగుడుతున్నారు అని చెప్పి మంత్రి అయినటువంటి విదురుడు చెప్తాడు. ఎందుకంటే ధృతరాష్ట్రునికి కళ్ళు కనిపించవు, గుడ్డోడు. అట్లాగే ధృతరాష్ట్రుడి భార్య అయినటువంటి గాంధారిదేవి కూడా తన జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకొని ఉంటుంది అనమాట. నా భర్త చూడని కళ్ళను నేను కూడా చూడని ఈ ప్రపంచం అంటున్నటువంటి తెగింపుతో గాంధారిదేవి కూడా ఉంటుంది అనమాట. సో నీ కడుపు చల్లంగా పుట్టిన గణభుజుడు అని చెప్పి అర్జునుడిని పొగుడుతుంటారు. అంటే కుంతీదేవి సైడ్ పొగుడుతుంటే కుంతీదేవి అందరిని చూసి సంతోషిస్తుంటుంది అనమాట, తన పుత్రులను చూసి సంతోషిస్తుంటుంది. ఆ విధంగా అర్జునుని యొక్క విద్యా ప్రదర్శన గురించి కూడా మీరు ఒక ప్యాసేజ్ లాగా పెద్దగా రాయాలి. అర్జునుడు విద్యా ప్రదర్శన చేస్తున్నటువంటి సందర్భంలో ఆ రంగభూమి ద్వారం వైపు ఒక వ్యక్తి వస్తుంటాడు. అతను బంగారమే పూర్తిగా కవచకుండలాలు ఉండేటటువంటి వ్యక్తి. అతను నడుచుకుంటూ వస్తుంటే ఆ బంగారు కాంతి అనేటటువంటిది రంగభూమిలోకి పడుతున్నది. ఆ విధంగా అతను వస్తాడు. వచ్చి అతను భుజాలను కొట్టుకుంటుంటాడు అనమాట. అంటే ఓహో హో హో అన్నట్లు ఒక సౌండ్ని చేస్తుంటాడు. చేస్తుంటే ఎవరు అని చెప్పి ఆ ప్రజలంతా అర్జునుని వైపు చూ ఆ అర్జునుని వైపు మరియు ఆ ద్వారం వైపు చూస్తారు. అక్కడ కర్ణుడు అనేటటువంటి వ్యక్తి ఉంటాడనమాట. సో కర్ణుడు రంగభూమిలోకి వచ్చి ఆ పిల్లలందరికీ విద్యలు నేర్పించినటువంటి ద్రోణాచార్యుని వద్దకు వచ్చి ద్రోణాచార్యునికి నమస్కారం చేస్తాడు. ద్రోణాచార్య, నేను కర్ణుడిని, నేను కూడా యుద్ధ విద్యలు నేర్చుకున్నాను. అర్జునుడు ఒక్కడే వ్యక్తి కాదు, అర్జునుడు చేస్తున్నటువంటివి మాత్రమే అస్త్రశస్త్ర విద్యలు కాదు, అతనికి సమవుజ్జిగా నేను ప్రదర్శించగలను అని చెప్పి అనుకుంటాడు అనమాట. సో ఇక్కడ మీకు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇద్దరు తండ్రులు ఎవరైతే ఈ కురువంశానికి సంబంధించినటువంటి ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు, వీళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు పడదనమాట. ఎందుకంటే తండ్రులకు మొదట పడదు కదా. ఎందుకోసము అంటే ధృతరాష్ట్రునికి చెందాల్సినటువంటి రాజ్యము చెందకుండా పాండురాజుకు చెందింది. కానీ పాండురాజు అన్ఫార్చునేట్లీ చనిపోవడంతో ధృతరాష్ట్రుడు రాజు అయ్యిండు అనమాట. సో వాళ్ళ పిల్లలైనటువంటి వాళ్ళు ఎప్పుడు కోపాలతో శత్రుత్వంతో చూసుకుంటారనమాట. సో అర్జునుడు కర్ణుడు మధ్య ఈ కాన్సెప్ట్ జరుగుతున్నప్పుడు ద్రోణాచార్యుడు నా ప్రియాతి ప్రియ శిష్యుడు అర్జునుడు అని చెప్పి ప్రజలందరికీ చెప్పి రంగభూమిలోకి తీసుకొచ్చి ఆ అస్త్ర ప్రదర్శన చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి బయటి నుంచి వచ్చి నేను చేయగలను, నేను సమవుజ్జిని అని చెప్పి పర్మిషన్ అడుగుతున్నప్పుడు కౌరవుల పక్షం వాళ్ళు సంతోషపడుతున్నారు. కానీ ఈ పాండవుల పక్షం అంతా కలిసి ద్రోణాచార్యుని వద్దకు చేరుతారు. కానీ నువ్వు రాజు కాదు కదా, నువ్వు క్షత్రియుడవు కాదు కదా అని చెప్పి అంటారనమాట. మీకు దానవీర శూరకర్ణ చూస్తే అందులో ఏమంటివి ఏమంటివి జాతి నపమున సూత సూతునకు ఇందు నిలువ అర్హత లేదు అందువ అనేటటువంటి డైలాగ్ ఉంటుంది కదా.
దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. ఈ కర్ణుని తుది రక్తపు బిందువు మీ యశోరక్షణకు, మీ సార్వభౌమత్వ పరిరక్షణకు అంకితము కాగలదు.
ఎగ్జాక్ట్లీ ఆ డైలాగ్ అనేటటువంటిది దుర్యోధనుడు ఏం చెప్తాడు, ఇది క్షాత్ర పరీక్షే కానీ క్షత్రియ పరీక్ష కాదే, అంటే ఇది పిల్లల యొక్క పోటీ కానీ యుద్ధం కాదు కదా అని చెప్పి కర్ణుడికి రాజ్యం ఇస్తానని చెప్పి కర్ణుడిని అంగరాజుగా చేసుకుంటానని చెప్పి దుర్యోధనుడు ద్వంద్వ యుద్ధం అర్జునునితో ఆ ద్వంద్వ యుద్ధ ప్రదర్శన చేసి చూపించు అని చెప్పి అడుగుతాడనమాట. సో కర్ణుడు కూడా దుర్యోధనుని యొక్క ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేసి అర్జునుని మీద ద్వంద్వ యుద్ధం చేయడానికి వెళ్తే అప్పుడు అర్జునుడు నేను బయట నుంచి వచ్చినటువంటి ఒక అనామకమైనటువంటి వ్యక్తి మీద ఎట్లా చేయగలుగుతా అది అని చెప్తే అప్పుడు కర్ణుడు ఏమంటాడంటే నీవు చేతగానప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడాలి, సో నాతో పోటీకి పడు, ఇదంతా క్షాత్ర పరీక్ష, మన పిల్లల యొక్క పోటీ కదా, చూద్దాం నువ్వు ఒక్కనివే వీరునివి కాదని చెప్పి కర్ణుడు అంటాడు అనమాట. సో ఆ తర్వాత అందరి యాక్సెప్ట్తో కర్ణుడు అర్జునుడి మధ్య ద్వంద్వ యుద్ధం అనేటటువంటి పోటీ కూడా జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళిద్దరూ గదలతో పోటీ పడడం, అట్లాగే అస్త్రాలతో పోటీ పడడం ఇదంతా జరుగుతుంది అనమాట. సో ఇది కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం. కురువంశానికి చెందినటువంటి కౌరవ పాండవులకు సంబంధించినటువంటి పుత్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క అస్త్రశస్త్ర విద్యల గురించి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటి ఒకసారి డీప్గా సింపుల్గా చెప్తా. కౌరవ పాండవులకు విద్య నేర్పించినటువంటి ద్రోణాచార్యుడు రాజు అయినటువంటి ధృతరాష్ట్రుని వద్దకు ఒకరోజు వెళ్ళి ఆ గాంధారి దేవి ఉన్నప్పుడు, అంటే ధృతరాష్ట్రుని భార్య ఉన్నప్పుడు, కుంతీదేవి ఉన్నప్పుడు, భీష్ముడు ఉన్నప్పుడు వాళ్ళందరి ముందు కౌరవ పాండవుల యొక్క విద్యా ప్రదర్శన ఒకసారి చేద్దామని చెప్పి అడుగుతాడనమాట. అడిగితే ధృతరాష్ట్రుడు యాక్సెప్ట్ చేసి మంత్రికి సపోర్ట్ చేస్తాడు. మంత్రి గారు మీరు ఒక రంగభూమిని క్రియేట్ చేయండి అంటే ఆ మంత్రి అయినటువంటి విదురుడు రంగభూమిని ఒకటి క్రియేట్ చేసి శాస్త్రీయమైన కొలతతో మంచిగా ఆసనాలను, ఇండ్లను, విడుదులను, రాజులకు, సామంతులకు అందరికీ ద్వారాలను మంచి పూలమాలతో ఇవన్నిటిని అలంకరించి చదును చేస్తాడు అనమాట. ఆ తర్వాత కౌరవ పాండవుల విద్యా ప్రదర్శనని ద్రోణాచార్యుడు తన పుత్రుడైనటువంటి అశ్వత్థామతో కలిసి ఆ రంగభూమిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత వయసుల ప్రకారం యుద్ధ విద్యలను చూపిస్తారు. ఇక ఇంపార్టెంట్ పద్యాలను చూసినట్లయితే ద్రోణాచార్యుల పిరుంద నొప్పి అనేటటువంటి పద్యము, అవనీ చక్రము అనేటటువంటి పద్యము, ఆ తర్వాత హరి విచిత్ర అనేటటువంటి పద్యం, ఆ తర్వాత జనులెల్లం అనేటటువంటి పద్యం, ఆ తర్వాత సాల ప్రంశు అనేటటువంటి పద్యం. ఈ ఐదు పద్యాలు అనేటటువంటివి నేర్చుకోండి. మొదట కవిపరిచయం రాయండి, ఆ తర్వాత ప్రతిపదార్థాలు రాయండి, ఆ తర్వాత భావం అనేటటువంటిది రాయండి. ఈ హెడ్డింగ్లతో రాస్తే మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది. ఇక సందర్భ సహిత వ్యాఖ్యలను చూసినట్లయితే మొత్తం ఒక ఆరేడు ఉంటాయి. చూడండి, కుమారుల విద్యా ప్రదర్శనంబు రమ్యంబుగా జయింపు అనేటటువంటి ఇది అనమాట. సో దీన్ని మీరు ఎట్లా రాయాలి అంటే కవి పరిచయం, సందర్భం, అర్థం, వ్యాఖ్యగా రాయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కుమారుల విద్యా ప్రదర్శనంబు రమ్యంబుగా చేయింపు అంటే ఈ ఈ వాక్యము నన్నయ్య గారు రాసినటువంటి ఆంధ్ర మహాభారతం ఆది పర్వం ఆరవ ఆశ్వాసం నుంచి తీసుకునబడినటువంటి కుమారాస్త్ర విద్యా ప్రదర్శనంలోనిది. నన్నయ్య గారు పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి, ఆది కవి, వాగానుశాసనుడుగా గుర్తింపు పొందాడని చెప్పి కవి పరిచయం. ఇక సందర్భం ఏంటి? కౌరవ పాండవుల యొక్క విద్యా ప్రదర్శనాన్ని చేపించు అని చెప్పి రాజు అయినటువంటి ధృతరాష్ట్రుడు ద్రోణాచార్యుడిని ఆదేశించినటువంటి సందర్భంలోనిది. ఇక అర్థం ఏంటి అంటే యుద్ధ విద్యలకు సంబంధించి కుమారులకు చాలా అందంగా చేపించు అనేటటువంటి అర్థం. వ్యాఖ్య ఏంటి? కౌరవ పాండవుల యొక్క యుద్ధ విద్యలను చేపించడానికి రాజు యాక్సెప్ట్ చేసిండు అనేటటువంటి కాన్సెప్ట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పారసను టెరుంగ వలయు, అట్లా ఆ తర్వాత నా ప్రియ శిష్యుండైన అర్జునుడు అని చెప్పి, అంటే ద్రోణాచార్యుడు ఆ రంగభూమిలోకి అర్జునుడు వస్తున్నప్పుడు నా ప్రియ శిష్యుడు అని చెప్పి చెప్తాడనమాట. ఆ తర్వాత డిదియేమి రభసం, ఆ తర్వాత కడుపు చల్లంగా బుట్టిన ఘనభుజుండు, చాలా ఇంపార్టెంట్ ఇది. ఆ తర్వాత మెరసి రెల్ల జనులు మెచ్చి పొగడ, ఆ తర్వాత కేలన నుండే సున్మిళిత నలిన నేత్ర అనేటటువంటిది. ఇది ఇంపార్టెంట్ సందర్భ సహిత వ్యాఖ్యలు. కవిపరిచయం, అర్థం అంటే కవిపరిచయం, సందర్భం, అర్థం, వ్యాఖ్యగా రాయండి. ఇక మోడల్ పేపర్ అనేటటువంటిది మీకు పార్ట్ ఏ పార్ట్ బిగా వస్తుంది. పార్ట్ బిలో మీకు మొదటి క్వశ్చన్ అనేటటువంటిది మీకు ఈ ప్రతిపదార్థాల మీద రావడం జరుగుతుంది. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనం ఈ ఐదు పద్యాలు నేర్చుకోండి వస్తాయి. ఇక ఒక కవి పరిచయం వస్తుంది. ప్రాచీన కవిత్వం నుంచి ఆధునిక కవిత్వం నుంచి మీకు సందర్భ సహిత వ్యాఖ్యలు రావడం జరుగుతుంది. వచనం నుంచి భాషా ఇతర నైపుణ్యాల నుంచి మీకు సందర్భ సహిత వ్యాఖ్యలు అనేటటువంటివి ఏం రావు. భాషా ఇతర నైపుణ్యాలు అనేటటువంటివి ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఎందుకంటే అవి కూడా ఎస్ఏ క్వశ్చన్లు రావడం జరుగుతుంది పార్ట్ బిలో. సో ఇది కుమారాస్త్ర విద్యా ప్రదర్శనానికి సంబంధించినటువంటి కంప్లీట్ లెసన్, కంప్లీట్ సారాంశం. I hope A to Z నేను చెప్పడానికి ప్రయత్నం చేసిన మీరు ఈజీగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో చేయడానికి ఎన్నో ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో మీకు నా వర్క్ సాటిస్ఫైడ్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.